పిల్లలు, ఈరోజు కాల్, అర్ధం, ముక్కాల్ అంటే ఏమి, వాటిని ఎలా రాయాలో తెలుసుకుందాం. కాల్ అంటే పాతిక అని కూడా అంటారు. అర్ధం ముక్కాల్ని ముప్పాతిక అని కూడా అంటాం. ఇప్పుడు కాల్ భాగాన్ని ఎలా అండ్ కాల్ భాగం అంటే ఏమి, అది ఎలా రాయాలి చూద్దాం, సరేనా? ఇప్పుడు చూడండి, ఇదేమిది?
సరే మేడం. బిస్కెట్.
బిస్కెట్. ఈ బిస్కెట్ని ఇప్పుడు ఏం చేసినాము?
రెండు.
రెండు సగభాగాలు చేసినాము. ఈ సగంలో మళ్ళా సగం, ఈ సగంలో మళ్ళా సగం. అంటే ఒక బిస్కెట్ని ఎన్ని భాగాలు చేసినాము?
నాలుగు.
నాలుగు భాగాలు చేసినాము. ఈ నాలుగుట్లో ఒక భాగాన్నే కాల్ భాగం అంటే పాతిక భాగం అంటారు. ఇప్పుడు దీన్ని ఎట్లా రాయాలో చూడండి. ఇప్పుడు ఇది ఒక బిస్కెట్ అనుకోండి. దీంట్లో ఫస్ట్ ఏం చేసినాము? సగం చేసినాం. తర్వాత మళ్ళా దాన్ని సగం సగం చేసినాం. అంటే ఎన్ని భాగాలైంది?
నాలుగు.
చేసిన భాగాలు నాలుగు. దీంట్లో ఈ ఒక భాగం ఉంది కదా, ఈ నాలుగుట్లో ఒక భాగం ఈడ నుండి ఈడ వరకు ఉండే భాగాన్నే కాల్ భాగం, పాతిక భాగం అంటారు. ఒకటి బై నాలుగు అని రాస్తారు. చేసిన భాగాలు నాలుగు, దీంట్లో తీసుకున్న భాగం ఎంత?
ఒకటి.
ఒకటి. ఈ ఈ ఒక భాగాన్నే కాల్ భాగం అంటారు. అర్థమైందా? ఇప్పుడు అర్థం ఏమి?
అర్ధం.
అర్థం అర్థం అంటే ఏమంటే, ఇప్పుడు ఇది ఒక బిస్కెట్ కదా, ఈ బిస్కెట్ని ఎన్ని భాగాలు చేసినాము?
రెండు.
రెండు భాగాలు చేసినాం. దీన్ని అర్థం అంటాం కదా. దీన్ని ఎట్లా రాయాలంటే చూడండి, ఒక బిస్కెట్ని రెండు భాగాలు చేసినాం. చేసిన భాగాలు ఎన్ని?
రెండు.
రెండు. ఈ రెండుట్లో ఒక భాగం, రెండుట్లో ఒక భాగం, ఈ రెండుట్లో ఒక భాగాన్నే అర్ధము అంటారు.
ఒక భాగం.
అంటే చేసిన భాగాలు రెండు, తీసుకున్న భాగము ఒకటి.
ఒకటి.
అంటే అర్ధాన్ని ఏమని రాస్తాము?
ఒకటి బై రెండు.
ఒకటి బై రెండు. ఇప్పుడు ముప్పాతిక, దాన్నే ముక్కాలు భాగం అంటారు. ముక్కాలు భాగం అంటే ఒక బిస్కెట్ని నాలుగు భాగాలు చేస్తాం. ఒక బిస్కెట్ని ఎన్ని భాగాలు చేస్తాము?
నాలుగు భాగాలు.
నాలుగు భాగాలు చేస్తాం. చూడండి, ఒకటి, రెండు, మూడు, నాలుగు. నాలుగు భాగాలు చేసినామా? ఈ నాలుగుట్లో మూడు భాగాలు, నాలుగుట్లో మూడు భాగాలు తీసుకుంటే దాన్నే ముప్పాతిక అంటారు.
మూడు భాగాలు.
చూడండి, ముక్కాలు భాగం బిస్కెట్. అర్థమైందా? లేకపోతే ఒక సగ ఒక సగము ఒక కాలు భాగం, దాన్ని కూడా ముప్పాతిక అంటారు. అర్థమైందా? ఇప్పుడు చూడండి, ఒక బిస్కెట్ ఉందా? ఈ బిస్కెట్ని ఇట్లా నాలుగు భాగాలు చేసినాం. ఎన్ని భాగాలు చేసినాము?
నాలుగు భాగాలు.
నాలుగు భాగాలు చేసినాం. చేసిన భాగాలు నాలుగు. దీంట్లో ముప్పాతిక భాగము అంటే ఒక అర్ధము, అంటే రెండు కాలు భాగాలు ప్లస్ ఒక కాలు భాగం, మొత్తం ఎంత అయింది?
మూడు.
ముప్పాతిక అంటే మూడు భాగాలు తీసుకున్నాం. చేసిన భాగాలు నాలుగు, తీసుకున్న భాగాలు మూడు.
మూడు.
దీన్ని ఏమంటారు?
మూడు బై నాలుగు.
దీన్నే ఏమని పిలుస్తాము?
పాతిక.
ముప్పాతిక. నాలుగిట్లో మూడు భాగాలు, నాలుగిట్లో మూడు భాగాలనే ముప్పాతిక అంటారు. అట్లా లేకుండా పూర్తిగా బిస్కెట్ ముక్కలు చేయకుండా మొత్తం తీసుకున్నామనుకో, ఈ పూర్తి భాగాన్ని ఏమంటాము? నాలుగు భాగాలు చేసేసి పూర్తిగా తీసుకున్నామనుకో, చేసిన భాగాలెన్ని, తీసుకున్న భాగాలెన్ని?
నాలుగు. నాలుగు.
నాలుగు భాగాలు చేసి నాలుగు తీసుకున్నాం అంటే పూర్తిగా తీసుకున్నాం. చూడండి, నాలుగు బై నాలుగుని ఒకటి అని రాస్తాం. నాలుగు ఒకట్ల నాలుగు ఒకట్ల, ఒకటి బై ఒకటినే ఒకటి అంటాం. ఇది పూర్తి బిస్కెట్. అర్థమైందా? ఇప్పుడు చూడండి, కాలు భాగం అంటే నాలుగుట్లో ఒక భాగాన్ని కాలు భాగం అంటారు. అర్ధము అంటే దీన్నే పాతిక అని కూడా అంటారు, ఒకటి బై నాలుగుని. అర్ధము అంటే రెండిట్లో ఒక భాగం, రెండిట్లో ఒక రెండు చేసినామంటే ఒక భాగం వచ్చి అర్థం అవుతుంది.
ఒక భాగం.
అదే నాలుగు భాగాలు చేసేసి రెండు తీసుకున్నామంటే రెండు బై నాలుగు వస్తుంది, అది కూడా అర్థమే. అర్థమవుతా ఉందా? ముప్పాతిక అంటే నాలుగుట్లో మూడు భాగాలు, నాలుగుట్లో మూడు భాగాలను ముప్పాతిక అంటారు.
మూడు భాగాలు.
పూర్తి భాగం అంటే మొత్తం తీసుకుంటాం. అర్థమైందా? ఇప్పుడు నేను అడిగిన వాళ్ళు చెప్పాలి. విఘ్నేష్, కాలు భాగాన్ని ఏమని రాస్తాము?
ఒకటి బై నాలుగు.
నెక్స్ట్ విక్కీ, అర్ధాన్ని ఏమని రాస్తాము?
ఒకటి బై రెండు.
నెక్స్ట్ మోహన్, ముప్పాతికని ఏమని రాస్తాము?
మూడు బై నాలుగు.
పూర్తి భాగాన్ని ఒకటి అని తీసుకుంటాం. అర్థమైందా అందరికీ? మీ ఇళ్ళల్లో కాలు కాలు లీటర్ నూనె తీసుకురా, అర లీ అర్ధ కే అర్ధ కేజీ చక్కెర తీసుకురా, ముక్కాలు లీటర్ నూనె తీసుకురా అట్లా చెప్తారు కదా.
అర్థమైంది.
అట్లా చెప్పినప్పుడు కా ఎల్ కాల్ ము కా ఎల్ ముక్కాల్ అట్లా రాస్తారా? ఎట్లా రాస్తారు? కాల్ లీటర్ అంటే ఒకటి బై నాలుగేసి లీటరు అని రాస్తారు.
అర్ధ కేజీ చక్కెర అన్నామనుకో, అప్పుడు ఒకటి బై రెండుని అర్ధం అంటాం. అర్ధ కిలోగ్రాము అని రాస్తాం కేజీని. అర్ధ కేజీ చక్కెర అంటే ఇట్లా రాస్తాం అర్ధ కేజీని. ఆ అర్ధ అర్ధ అట్లా రాయకూడదు, అర్థమైందా? ముక్కాలు కేజీ మైదా తీసుకురండి అంటారు. ముప్పాతిక కేజీ తీసుకురండి అంటే ముక్కాలను ఏమని రాస్తాము? మూడు బై నాలుగు కిలోగ్రాములు.
నాలుగు
కేజీని ఏమంటారు? ఈ విధంగా రాస్తాం.
కిలోగ్రాములు.
అర్థమైందా? ఉమ్.